మొగుడనే విషయాన్ని మర్చిపోయినావా?
నాకు తిక్కలు పడుతుంది అప్పుడప్పుడు, అందుకు.
తెక్కలు విడిపిస్తా ఇప్పుడు. దాని దగ్గర నీవైనా ఆ దాసినామాలు కడిగి చడ్డనామాలు పెట్టించి శివ శివ అని శివుని తెలుపు చేయమురా.
ఎవరా?
నువ్వే.
నీకే బుద్ధి ఉందా? ఆ పాప నా మాట వింటుందేమే?
నీ పిల్లం నీ మాట వినకపోతే ఎవరు మాట వింటుందిరా?
ఆ పాప నా మాటనేకి నాకు ఆ పాపకి ఏ రోజన్నా శోభనం జరిగిందా చెప్పు. నీ మాటకే పోతాం.
శోభనమా? శోభనం జరిగింటే జరగలేదని రే శోభనం శోభనం అని చేస్తాండవు.
నా మాట విన్ను, నా మాట వినలా.
నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు. ఈ రోజు రాత్రికి నీకు శోభనం.
ఏం చివ చివ రెండు మాటలు అనిపించలేక పది మందిని పసిపెట్టిన కొడతావా? నీలాగా దద్దమ్మ కాదు అనిపించా చూడు.
లే,
నోర్మై నోర్మై, మళ్ళీ నోరు తెరిచావు నువ్వు. దొన్నపోతు మాదిరుండే అనిపించా చూడు.
నా కొడుకు అయి బతికిపోతాండవరు నువ్వు.
తండ్రి మిగిలిపోతా, లేకపోతే కండ కండ కోసి కాకులు గద్దలు కేసేసట. ఆ ఊర్లో పంది బతుకుతున్నావు, నువ్వు బతుకుతున్నావు, బతుకు.
ఇట్లా నా కొడుకులు తయారైనారా ఇప్పుడు.
ఒక్క మా డాడీ చెప్పిన శోభనం జరుగుతుంది ఏమంటారా మా మేడము?
నా కొడుక దాని దగ్గర నామాలు గడికిచ్చినట్టే పెళ్ళాల దగ్గర పోయి ఒక్కో అక్క కావాలదే వాయి వరుసలు తెలియదు నీకు.
వాడికి భయపడేది కానీ నా దగ్గర నాలుగు లక్షలు డబ్బులు ఉంది మే.
డబ్బులా అప్ప?
అప్పు రెండు లక్షలు నీకు ఇస్తా, తీరుతాయి.
అప్పు ఉంటుందిలే.
మళ్ళా అది తీరిపోయింది అనుకో, మళ్ళా రెండు లక్షలు ఇస్తా, మళ్ళా తీరుతాయి.
ఏం మాట్లాడుకుంటున్నారు ఇల్లు అంటే? కొత్త దంపతులు కదా, పర్సనల్ ఉంటాయి.
అవునా?
రే ఏదో మీరు రహస్యంగా మాట్లాడుకుంటుంటే మీ ప్రేమ అంత మధురమైందేమో అని చెప్పి నేను చూసుకోండి మీకల్లా.
ఏం
ఆఖరికి నీ మగా నుంచి కదరా అది.
ఉంచా, నువ్వు చూస్తే ఉంచాలకి నగ్గుతా వచ్చేస్తే
మగా నుంచి కుదికి నగ్గుతూ వచ్చేస్తావా?
నగువు ఆపుకోలేకపోతే అట్లేమో నాకు సిగ్గు లజ్జ లేదు, అలవాటు అయిపోయింది పానమా.
కొంచెమైనా సిగ్గు అనిపించలే నీకు? ఓహో, అలవాటు పడిపోయిన ప్రాణం. పెళ్ళామ దగ్గర, అత్త దగ్గర, ఊర్లోటోళ్ళ దగ్గర, అప్పులోళ్ళ దగ్గర ఉంపించుకొని ఉంపించుకొని అలవాటు పడిపోయినావు. ఇంక వాడు ఇస్తాడు ఇంకా
ఇస్తాను నేను, ఇస్తాను.
ఇస్తాడేమో.
మనకి ఆలరా
రే ఇక నీ వల్ల ఏమో కాదు కానీ నువ్వు పక్కన పో.
వరుస వరుసగా మళ్ళాడతాను నీ అమ్మ.
కూర్చోబా, కూర్చోబా. ఏ దాసులు బిడ్డ.
శరణు కోరితే నిన్ను మామా, నన్ను కరుణించే కాపాడు మామా, నన్ను కరుణించే కాపాడు మామా. మామా శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరితే నిన్ను కాపాడమని కాపాడమని నన్ను. నా పైన కోపమేలా, నా పైన కోపమేలా, నామే నా మామయ్య, నామే నా మామయ్య, శరణు కోరితే నిన్ను.
పాపిష్టముండా, ఆపవా దొంగముండా, నీ దొంగ ఏర్పులు దొంగ నమస్కారాలు ఆపిక.
కట్టా ఎలా
నీవు నీవు ఎంత ఏడ్చినా ఎంత కాల్చినా గాని ఈ రాఘవరెడ్డికి నీ పైన కరుడు గాని చాలు గాని కలగదు.
పో బయట. ఎప్పుడు ఎప్పుడు మా కొంపలేక నీకు ఎప్పుడు మా నాయన మాట అంటే ఆ రోజు వస్తావు ఇంట్లోకి.
ఎంగళరెడ్డి లేరా పైకి రావాయ్.
ఏం డాడీ ఏం చెప్పకనే
మేంకంటే నువ్వు పుట్టినావా, మేము నువ్వు కంటే మేము పుట్టినావురా?
మింగింటే ఎవరు పుట్టిన డాడీ? అట్లా చేసుకో అట్లా.
మింగింటే కాదురా, మేము కంటే నువ్వు పుట్టినావా, నువ్వు కంటే మేము పుట్టినావా?
ఏమో మాయమని అడగలదు.
మా కొడుకు కాబట్టి మేము ఎట్లా చెప్తే ఎట్లా తినాలి నువ్వు.
అలాగే డాడీ.
ముక్కు దెబ్బలైపోతుంది నా కొడుక.
పంది పుక్కున్నాక లాగ చేయొద్దు.
డే ఏంలే, దాని పెద్ద విషయంలే కదా. ఏయ్ ఇట్లాంటి దా అనొచ్చు కదా. చూడు, ఈ మాయలాడికి నేను ఎంత చెప్పినా నా మాట వినలా, నువ్వు చెప్పినా నీ మాట వినలా.
ఏం చెప్పినావు నీ నీకు చెప్పు.
నేను చెప్పేది వినరా. ఇట్లాంటి దాశ్రముండా మన ఒలుగుండా అప్పుడు ఉండవచ్చునా?
ఉండకూడదు, బయట వెళ్ళిపోతే పొడి చేస్తా, చంపేస్తా, నరికేస్తా.
యాళ్ళ నీకు అంత కోపము?
నీ మాట వినకపోతే నిలబడుకోండి చూడదా.
నేను పెద్ద నేను ఉండ కదా, నేను చెప్తా, దాన్ని కొట్టాల్సినప్పుడు తిట్టాల్సినప్పుడు నీకు చెప్తాను, ఆ తర్వాత నువ్వు అపని చేద్దు.
సరే డాడీ, సరే డాడీ,
అంతవరకు నేనుండా కదా పెద్దోడిని, నా మాటకు గౌరవించి నువ్వు ఉండు.
సరే డాడీ.
ఈ రోజు నుంచి ఈ మాయలాడిని
మాయ డాడీని
ఓలగుండ నుంచి దీన్ని ఇప్పుడే వెలివేస్తున్నా. ఓలు బాతాడు కుంటుకూర మీకు తిట్టు.
చంపేస్తా, పొడి చేస్తా.
ఈ రోజు నుంచి ఓలిగుండ అప్పుడు మీకు ఒక్క క్షణము కూడా ఉండకూడదు దాచిరముండా. ఊరికి ఉత్తరానా నీకు కాజాకుల కొడతా. ఊరికి ఉత్తరానా నీకు కాజాకులు కొడతా. తాది ఆకుల తెలియ గుట్టకు ఈ తాకుల తడకా నీకు.
ఎంగలండి
డాడీ డాడీ అంటే
ఈ మాయలాడికి ఈ రోజు నుంచి
ఈ మాయలాడికి ఇను కిందగా చూసేది మా డాడీ కళ్ళు చూడు. చంపేస్తా పొడి చేస్తా,
చంపేసిన తర్వాత మళ్ళీ అందరు పొడిచేది నువ్వు.
చంపేస్తే మళ్ళీ తిరగబడి.
పొడి చేస్తే అదే చచ్చిపోతుంది.
అవునా?
పొడి చేస్తే చంపేస్తాను అను.
చంపేస్తా పొడి చేస్తా.
జై పొడి చేస్తా చంపేస్తా, పొడిస్తే అదే చచ్చిపోతుంది. నువ్వు చంపాల్సిన పనిలే.
అట్లనా? చంపేస్తా పొడి చేస్తా చంపేస్తా.
అది రే ఈ మాయలాడికి ఈ రోజు నుంచి ఊరికి ఉత్తరాంధ్రకి తాటి ఆకలి గుడిస,
టాటా కొడతా నీకు
తాటి ఆకలి గుడిస గీతాకల తడక, పకటి కాలమైన సూర్యుని వెలుతురా.
తడక. పిచ్చిలు పిచ్చిలే.
నేను లేకపోతే దాన్ని చంపేట్టుకుంటావు కదా నువ్వు.
ఓ డాడీ.
కొంచెం ఓపికగా ఉండు.
సరే డాడీ చెప్పు.
రే తాటి ఆకలి గుడిసె గీతాకలి తడక, పగటి కాలమైన సూర్యుని వెలుతురా, రాత్రి కాలమైన చంద్రుని వెలుతురా.
తడక వెళ్తారా నీకు?
ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలకరాదు.
బార్లైట్లు యాభై ఏపిచ్చేస్తా పో.
యాభై ఏమి పో గబ్బులా కొడుకు, నూరేపిచ్చి నీ మగం కనపడుతుంది కదరా.
నా మగం కనపడే కాదు, నా భార్య బాగా వెలుగులో ఉన్నానే.
ఓహో, నన్ను వెలుగులో పెట్టు, నిన్ను చీకట్లో ముస్తుంది అది.
అయ్యా పోయే పొడిచేస్తా చంపేస్తా.
రే
ఈరోజు నీ కథ లేదు.
తాటాకులు గుడిసెలు కాపురం చేస్తుండగా దీని తల్లిదండ్రులు పెట్టారు దీనికి చిన్నమ్మని పేరు. ఆ పేరు కూడా దీనికి మార్చి వేరే పేరు పెడుతున్నా. ఏయ్ గుండెదంట గులాబీ దంట పేరు పెడతారా దీనికి. ఏయ్ మొండిదంట ఇరా రంటదంట పేరు పెడతారా దీనికి. ఏయ్ మొండిదంట ఇరా రంటదంట పేరు పెడతా. ఏయ్ అడక్తినేముండా దాసినముండా, ఏమిటికి నీ బ్రతుకు?
ఏమిటికి నీ బతుకు?
అదే అట్లుంచరా
నాశనం అయిపోతావు నువ్వు, బాగుపడి వేడా.
ఎంగలెడ్డి. ఈ మైలాడికి ఈ రోజు నుంచి
నిన్ను ఇక్కడ చూడు, కిందికి సొగుసులు కాదు నీకు, సొగుసులు దీనికి నిన్నలా మొన్న వచ్చింది.
ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకి పాత కక్షలు ఏమన్నా ఉన్నాయేమో, అంత ఎంగళరెడ్డికి అంత కోపం వస్తుంది అనుకుంటారా
నీ మాట విన్నదానికి నా కోపమా?
కదా. నేను అప్పు చెప్పేంత వరకు ఉండరా, ఓపికగా ఉండు.
చెప్పు.
రే ఈ రోజు నుంచి ఈ మాయలాడికి ఎవరే గాని చిన్నమ్మని పేరుతో పిలవకూడదు.
ఈరోజు నుంచి మాయలాడికి తెలుసుకోకూడదు నిన్ను, చంపేస్తా పొడి చేస్తా.
ఏమిరే
సరేలే డాడీ,
నిన్ను తాళ్ళతో గొలుసులతో కట్టేసినా కానీ ఈ కోపాన్ని ఆపే ఆపేట్లా లేకుండా ఉన్నామే.
నాకు కాదంట, లేదు నీకతంగా.
రేయ్, ఈ మాయలాడిని ఈ రోజు నుంచి గుండది,
గుండది, గులాబిది, మొండిదనే మొండి
గులాబిది, మొండిది, రండదని ఓలుగుండా పుట్టిన ప్రజలు పిలుస్తారు దీన్ని.
పిలిచాల నిన్ను. నెయ్యే కూర్చోండి బాగా పేటకేసుకొని.
రేయ్,
ఏ భోజనాలు వడ్డిస్తున్నారు నీకు?
నీ ఆవేశంలో అర్థం ఉంది, నేను కొట్టేదానిలో నాకు అర్థం ఉంది, అది కడిగిన ధరించిన నామాలు కడగకుండా దానికి ఒక అర్థం ఉంది.
డాడీ
అయితే ఒక పెద్దగా ఆలోచించాలరా మనం. కానీ.
చాలా పెద్ద.